ఇంట్లో ఈ దీపం పెట్టుకుంటే కొన్ని సమస్యలే తీరిపోతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ దీపం ఇది. ప్రతి శుక్రవారము ఉప్పు దీపము ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకోవాలి. అది ఇత్తడి ప్లేట్ కానీ ఏ ప్లేట్ అయినా పర్వాలేదనమాట. ఒక ప్లేట్ తీసేసుకొని దాని మీద ఒక స్వస్తిక్ లాగా వేసేసుకోవాలి. ఇంకో పెద్ద ప్రమిద తీసుకొని నీ మొత్తము పొర లేకుండా మొత్తం పసుపు అయి పూసేసుకోవాలి. ఒక రెండు ప్రమిదలు కూడా తీసుకోవాలి చిన్నవి. వాటికి కూడా పసుపు పూసేసి నీట్గా మొత్తము బొట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్ తీసేసుకొని దేవుడి దగ్గర అలా పెట్టేసేసుకోవాలి. దాని మీద ఒక పెద్ద ప్రమిద పెట్టేసుకొని కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు పోసుకోవాలి. ప్రమిద నిండుగా కల్లుప్పు పోసేసుకొని ఒక ప్రమిద పెట్టేసి దాంట్లో కొన్ని అక్షింతలు వేసుకోవాలి. ఇంకో ప్రమిద కూడా పెట్టేసుకొని దాంట్లో మనం నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదా ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోవచ్చు. ఆవు నెయ్యి వేసుకుంటే చాలా మంచిది. మూడు ఒత్తులు తీసుకుని ఒక ఒత్తిగా వేసుకోవాలి. మన చుట్టూ మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టేసేసుకొని లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరం అవి చదువుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారము మనకి ఏ సమస్యలు ఉన్నా తొలగిపోతాయి అన్నమాట.